ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
తెలంగాణను ఏం చేయదలుచుకున్నారు అసలు congress ప్రభుత్వం? ఏం చేద్దామన్నారు, ఏం చేయదలుచుకున్నారు, ఏం చేసే అవకాశం ఉంది అసలు? ఎందుకు తీసుకొచ్చాం తెలంగాణ?
అన్నిటికంటే తెలంగాణ కలిసిన నాటి నుంచి, ఉమ్మడి రాష్ట్రంలో కలిసిన నాటి నుంచి బాధపడుకుంటూ ఉండే ఈ తెలంగాణ. ఆనాటి నుంచి కూడా మేము మాది మేము వేరుపడితే మంచిగా బతుకుతాం కావచ్చు అని వేరైనాం.
వేరైనా.
దానికోసం ఎంతోమంది చచ్చిపోయినారు, ఎంతోమంది ప్రాణాలు తీసుకున్నారు, ఎంతోమంది బలిదానాలు అయ్యారు. గరీబ్ వాళ్ళు మా చేను పడుతుంది అనుకున్నారు, మా చిలక పడుతుంది అనుకున్నారు, మా కొడుకు నౌకరత్తది అనుకుని ఆశపడ్డాడు. ఎంతోమంది మరణాలు కూడా అయింది. అయితే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వస్తే ఏమైందా? నువ్వు ముఖ్యమంత్రి అయినావు, నీ కొడుకు మంత్రి అయిండు, నీ అల్లుడు మంత్రి అయిండు, నీ బిడ్డ రాజకీయ నాయకురాలు అయింది, పార్లమెంట్ మెంబర్ అయింది, వాళ్ళ తర్వాత మిగతా వాళ్ళు అయింది. నువ్వు ఆనాడేమన్నావు? నాకేం పదవద్దు, నేను దళితున్నే ముఖ్యమంత్రి చేస్తున్నాను. ఆ కాలం అది. అరే ఓటు చెప్పి ఓటు చేశాను, ఓటు చెప్పి ఓటు చేశాను, తెలంగాణ అత్తే మాకు ఏమో ఒరిగి కలబడుతుంది అని అనుకుంటే గిట్లాయను అని బాధపడి అన్నీ ఒకని వీడు అద్దురా అని అనుకుంటే ఈయన వచ్చాడు. ఈయన వచ్చినాక ఈయన కడుపులో ఏం కాలిపోయిందో, ఈయన కడుపులో ఏం కాలిపోయిందో, ఈయన Hydra పేరు మీద ఈయన వస్తాడు. ఇది ఎవ్వరు వచ్చినా ఎవ్వరు చేసినా మంచిదైతే కాదు. తెలంగాణ ప్రజలైతే ఎడ్డోళ్ళు కాదు.
ఓకే.
ఆయనకు కర్రు కాల్చి వాత పెట్టడానికి 10 ఏళ్ళు పట్టింది, ఈయనకు వాత పెట్టడానికి చాలా రోజులు పట్టది. కాబట్టి చేసేటి జాగ్రత్తగా చేయమని నేను విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఇంకా చాలా టైం ఉన్నది. ఇప్పుడు నువ్వు మామూలు మనిషివి, ఒక ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం ఏర్పడ్డది. నువ్వు పోరాటం చేసింది లేదు, నువ్వు congress పార్టీలో పోరాటం చేసింది లేదు, నువ్వు తెలంగాణ కోసం పోరాడింది లేదు, నువ్వు దేనికోసం పోరాడింది లేదు. నీ అదృష్టం మంచుకున్నది, నీ గీత మంచుకున్నది, ఢిల్లీని కనకట్టు కట్టి కట్టుకున్నావు. నీ సందు కేసీఆర్ సందు పంచాయతీ జరగలే, కేసీఆర్ రేవంత్ రెడ్డి అని లొల్లి జరగలే. కేసీఆర్ ఉండాలన్నా వద్దా అంటే అన్యోకని పురుషార్థుడు అద్దు అని జనం అనుకుంటే congress పార్టీ గెలిచింది. ఆనాడు బీజేపీ రేవులో లేకుండే, మరి బీజేపీ కోటెత్తి ఇది మురిగిపోద్దేమని congress పార్టీ కోటేసారు. 8 మంది పార్లమెంటు మెంబర్లు గెలిచింది, 8 మంది అసెంబ్లీ మెంబర్లు గెలిచింది. విచిత్రమైన పరిస్థితి బీజేపీకి.
అటువంటి రిజల్ట్ వస్తుందని అనుకున్నారు ముందుగాల, కానీ రాలే. నువ్వు ఢిల్లీని ఆరంలో పట్టుకున్నావు, మంచిగా ముఖ్యమంత్రి అయినావు.
ఓకే.
ముఖ్యమంత్రి అయితే కేసీఆర్ చేసిన పొరపాటు, తెలుగుదేశం పార్టీలో ఉంటివి నువ్వు, తెలుగుదేశం పార్టీ ఏమైనా పొరపాటు చేసిందా? ఇదివరకు పరిపాలించిన పాత congress పార్టీ ఏమైనా పొరపాట్లు చేసిందా? కిరణ్ కుమార్ రెడ్డి పొరపాట్లు చేసిందా? వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమైనా పొరపాట్లు చేసిందా? అవిటిని అన్నిటిని పరిశీలించి నీ పరిపాలనలో అవి లేకుండా చూడు.
ఓకే.
ఈ ప్రజలకు విముక్తి కలగజేయి. ఈ ప్రజలను, తెలంగాణ ప్రజానీకాన్ని గోస పంచుకోకండి. సుఖపడతామని తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళను గోస పంచుకోకండి.
ఓకే. ఇప్పుడు Hydra బుల్డోజర్లు అనేవి సామాన్య ప్రజల మీదనే వెళ్తున్న పరిస్థితి. ఇప్పుడు owaisi బ్రదర్స్ ఫాతిమా కాలేజ్ కానీ, లేకపోతే మల్లారెడ్డి కాలేజ్ కానీ, అనురాగ్ యూనివర్సిటీ కానీ, పల్లా రాజేశ్వరరెడ్డి కళాశాలపై కానీ, వాళ్ళ ఫామ్ హౌస్లపై, ముఖ్యంగా congress పార్టీ మంత్రుల దగ్గర ఉన్న ఫామ్ హౌస్ల వైపు ఈ బుల్డోజర్లు ఎందుకు వెళ్తలేదు, బీజేపీ ఎందుకు ప్రశ్నిస్తలేదంటే ఏం చెప్తారు?
బీజేపీ ప్రశ్నిస్తాను, మరి రఘునందన్ అయితే బాగానే ప్రశ్నిస్తాడు. బీజేపీ ప్రశ్నిస్తాను, కానీ ఆచరణలో పెట్టేది ఇక్కడ ప్రభుత్వం, బీజేపీ కాదు కదా. ఇక్కడ ఏం చేయాలి ఏం చేయొద్దు అనేది ఇక్కడ ఉన్న ప్రభుత్వం.
అంటే ఒవైసీకి భయపడుతుందా congress పార్టీ, అందుకే బుల్డోజర్లు తమ కాలేజీ వైపు వెళ్తలేదా?
మరి నేను మొన్ననైతే పేపర్లో వచ్చింది నిజమేంతో, sonia gandhi ఒక్క ఫోన్ కాల్తోనే ఆగిందని, అది వరకు తొడగొట్టిండని, మీసం దువ్విండని, ఆయన గడ్డం దువ్విండని, ఈయన మీసం దువ్విండని, ఆయన గడ్డం దూది ఆగిందా, ఆయన మీసం దూది ఆగిందా, ఏదో మొత్తం మీద సోనియా గాంధీకి ఒక ఫోన్ కాల్ చేస్తే ఆగిందని వింటాను.
ఓ. ఓకే.
దానిలో నిజం ఎంత ఉన్నదో తెలియదు. నిజం లేకపోతే ఆయన షెర్లనే కాలేజీ కట్టే నువ్వెందుకు పోతలేవు? మల్లారెడ్డి టీఆర్ఎస్ పార్టీనే, మల్లారెడ్డి ఒకవేళ కాలేజీ తప్పు కడితే నువ్వెందుకు పోతలేవు? ఇవాళ జనగాం ఎమ్మెల్యే కాలేజీ కనుక తప్పు అయితే నువ్వెందుకు పోతలేవు? ముట్టుకొని చూడు అంటాను, చిటిక కొడతాను. పేదోడు అయితే అట్లా అనలేడు కదా. అచ్చ వాడు అన్నా కూడా మీరు రాయలేరు కదా. పేదోడు కూడా అరే రారా అని అంటారు అనుకో, ఎవరు రాయాలి? వాడిని ఎవడినాలే. మొన్న నేను ఒక ముసలవ అంటాంది, ఇగో నాకు కాగితం ఇచ్చిండు. ఎవడిచ్చిండు? ప్రభుత్వమే ఇచ్చింది. ఇప్పుడు వీడెవడు? వీడు ప్రభుత్వమేనా? వీడు ఎవడొచ్చినా ఇల్లు కూడా కొడతాడు అని ముసలవ అంటాంది.
అదేలేండి.
ఏదో మీ సోషల్ మీడియా పుణ్యాన ఆ ముసలవ కనిపించింది. కనిపిస్తుందా? ఆ ముసలవ వాయస్ వినత్తదా? రాజకీయ నాయకుల వాయస్ ఇనత్తది కానీ ముసలవ వాయస్ ఇనత్తదా? కానీ అన్నిటికంటే రాజకీయ పార్టీలను, రాజకీయ నాయకులను దొంగల వదగా చూసేటువంటి పరిస్థితిని నిర్మాణం చేస్తుంది.
ఓకే. ఓకే.
రాజకీయ పార్టీలు ఎవరన్నా కానీ అది బీజేపీ కావచ్చు, congress పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కావచ్చు. కానీ అందరూ కూడా మనల్ని ముంచేటోళ్ళని పబ్లిక్ అనుకునే దశకు తీసుకుపోతా ఉన్నారు.
ఓకే.